సంక్రాంతి పండగ రోజు ఈరోజు మా బ్రదర్ ఇంట్లో లేకుండా పోవడం జరిగింది. పోవడం జరిగిందంటే నా వెనకాల కొందరు పెద్ద తలకాయలు ఉన్నాయి. ఆ పెద్ద తలకాయలు అందరూ ఒక కుట్రలు పన్ని ఈ ప్రభుత్వాన్ని పైన కానీ, మహిళల పైన కానీ, రేవంత్ రెడ్డి పైన కానీ అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నాడు, ప్రభుత్వాన్ని గుచ్చి గుచ్చి అడుగుతా ఉన్నాడు అనుకుంటూ బ్రదర్ పైన కుట్రలు పన్ని రాత్రి పదకొండు యాభై నిమిషాల సమయంలో అన్న బ్రదర్ రాజ్ కుమార్ అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఈరోజు పండగ కూడా మాతోటి సెలబ్రేషన్ చేసుకోకుండా చేశారు ఈ కాంగ్రెస్ నాయకులు. దానికి ప్రధాన కారకులైన మన యనుమండ్ల రేవంత్ రెడ్డి గారు, వీరు పైనుంచి ఫోన్ చేస్తారట, ఈవిడ గారు అమలు చేస్తారట. పేరుకి ఇక్కడ ఎమ్మెల్యే, పగ్గాలు మాత్రము ఈవిడ దగ్గర. ఈయన పైనుంచి ఆర్డర్ ఇస్తే ఫోను మేడం గారికి రావాలి, కానీ మనోడు పైనుంచి ఆదేశాలు ఇస్తే మేడం గారి దగ్గరికి పగ్గాలు వస్తాయి. ఈ విధంగా వాళ్ళు ముగ్గురు కలిసి ఒక కుట్రమన్నారు. ఇక ఎట్లు చేసైనా rgtv జర్నలిస్ట్ రాజ్ కుమార్ని జైలుకి పంపాలి, ఇది మా యొక్క డ్రీమ్ అనుకుంటా మాట్లాడడం జరిగింది. మేడం గారు అదేవిధంగా ఏదో పాలకుర్తి డెవలప్మెంట్ కోసం మాకు డబ్బులు కావాలని మేడం గారు నిన్న పోయి కలిసి వచ్చారట. అది నాకు అట్లా అనిపించలే. మీరు అన్నట్టుగానే అన్న సమయంలోనే అనుకున్న పగడ్బందీ ప్లాన్ పరంగానే rgtv జర్నలిస్ట్ రాజ్ కుమార్ని అరెస్ట్ చేశామనుకొని ఆడ హరాయిబరాయి చెప్పుకున్నట్టు ఉంది ఎవరం అక్కడ. ఏంటంటే యశస్విని రెడ్డి గారు, jansireddy గారికి నేను ఒకటి చెప్తున్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రశ్నించడం కానీ మాట్లాడడానికి కానీ అందరికీ స్వేచ్ఛ ఉంది. రాజ్యాంగం రాయబడింది. మహానుభావుడు అంబేద్కర్ ఎన్నో సంవత్సరాలతోటి కఠోర శ్రమ చేసి చదువుకొని ఇతర దేశాల నుంచి కొన్ని ఆర్టికల్స్ సేకరించి రాజ్యాంగాన్ని రూపొందించాడు. పేద బడుగు బలహీన వర్గాలు ఆగం కాకూడదని మీలాంటి మీలాంటి అధికారంలోకి చలామణి అవుతున్న రాజకీయ నాయకుల ద్వారా ఇంకా ప్రజలు ఆగం కావద్దని ఆ ప్రజల కోసం ఆర్టికల్ రాయబడింది. సుప్రీంకోర్టు బల్ల గుద్ది సుత్తితోటి గుద్ది మరీ చెప్పింది, ప్రశ్నించే జర్నలిస్టులు ప్రతిపక్షం కన్నా ఎక్కువ రైట్స్ ఉంటాయి, వారిని కొట్టించడం కానీ వారిపైన అక్రమాసులు అక్రమ కేసులు పెట్టడం కానీ అవి చేయకూడదని సుప్రీంకోర్టు కూడా సుత్తె గుద్ది బల్ల గుద్ది చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఈరోజు ప్రభుత్వాలు పాటించడం లేదు. ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ప్రశ్నించడం తప్ప. ఈరోజు సంక్రాంతి రోజున మా బ్రదర్ మా దగ్గర లేకుండా పోవడం అది ఎంతో మాకు బాధకు గురి చేస్తూ ఉంది. ఆ మాట తలుచుకుంటేనే కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంది. ఆ రోజు రాత్రి నేను కనుక ఫాలోఅప్ ఫాలోఅప్ చేయకుంటే ఆ పోలీస్ కార్లను బట్టి నేను తిరగకుండా ఉంటే ఈరోజు మా బ్రదర్ ఆచుకు తీరలేని పరిస్థితి. నా ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి బ్రదర్ని రక్షించుకోవడం జరిగింది.
లేకుంటే jansireddy గారు, రేవంత్ రెడ్డి గారు పకడ్బందీ ప్లాన్లు వేసుకున్నారు. ఆ రోజు నైట్ ఏమైనా చేయడానికి సిద్ధంగా పూనుకున్నారు. ఒక పోలీస్ శాఖ ఏం చేయాలి? మొదలుగా కుటుంబానికి ఇంటిమేషన్ ఇవ్వాలి. మీ ఓడు అరెస్టు ఫలానా రోజు అవుతున్నాడని ఇంటిమేషన్ ఇవ్వాలి. మీ ఓడి మీద ఫలానా కేసు పెట్టినా, ఫలానా సెక్షన్స్ పెట్టినా, ఫలానా టైంలో మిమ్మల్ని అరెస్ట్ చేయబోతున్నాము అనుకుంటే ఇంటిమేషన్ ఇవ్వాలి. ఏమి ఇవ్వకుండా ఒక నక్సలైట్ని అరెస్ట్ చేసినట్టుగా, ఒక పాకిస్తాన్ టెర్రరిస్ట్ని అరెస్ట్ చేసినట్టుగా, ఒక గంజాయి స్మగ్లర్నో, ఒక మర్డర్ కేసు చేసినో ఆ విధంగా అరెస్ట్ చేసినట్టుగా రాత్రి పదకొండు యాభై నిమిషాలకు అరెస్ట్ చేసి రాత్రి పన్నెండు గంటల నుంచి మొదలు పెడితే ఉదయం నాలుగు గంటల వరకు ఒకటే ఇంట్రాగేషన్లు. రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు jansireddy గారు కుట్రలు అన్నీ ఏదైతే సంక్రాంతి ముందు రోజు మాకేదైతే తీయని గుర్తు మా బ్రదర్ని అరెస్ట్ చేయించారో, రేవంత్ రెడ్డి గారు, jansireddy గారు మా బ్రదర్ పైన, rgtv పైన కుట్ర చేసి జైలు పాలు చేశారో, సంక్రాంతి ముందు రోజు, సంక్రాంతి రోజు మాకేదైతే తీపి గుర్తుని గుండెల్లో మర్చిపోలేనంతగా మీరు గుర్తించారో, నేను కూడా సంక్రాంతి తెల్లారి నుంచి మీకు కూడా కొన్ని గిఫ్ట్లు ఇద్దాం అనుకుంటున్నా, బ్రహ్మాండమైన గిఫ్ట్లు ఇద్దాం అనుకుంటున్నా, మంచి మంచి గిఫ్ట్లు ఇద్దాం అనుకుంటున్నా. దాన్ని మీరు స్వీకరించుకోవడానికి ధైర్యం ఉండాలి మీకు, దాన్ని మీరు జీర్ణించుకోవడానికి ఇక నుంచి మీరు అలవాటు పడాలి. నేను బహిరంగంగా మీకు సవాల్ ఇసురుతున్నా, డైరెక్ట్గా సవాల్ ఇసురుతున్నా, పండగ తెల్లారి నుంచి rgtv ఏదైతే ఇద్దరు జర్నలిస్టుల ద్వారా ఆ ఛానల్ నడుస్తూ ఉందో, ఒక జర్నలిస్ట్ని ఏ విధంగా అయితే మీరు జైల్లో వేశారో ఆ జర్నలిస్టు బయటికి రాగానే వ్యూహాలు భయంకరంగా ఉంటాయి. ఎటువంటి అంటే మీరు పడుకున్నప్పుడు కూడా వాట్సాప్ స్టేటస్లు కూడా మా మా యొక్క వీడియోలే వస్తాయి, మీరు గ్రూప్లో చూసినా కూడా మా వీడియోలు పడతాయి, మీరు టీవీ ఆన్ చేసినా మా వీడియోలు వీడియోలు పడతాయి, మీరు ఎక్కడ చర్చించుకున్నా కూడా rgtv జర్నలిజం అనేది మీకు ఒకటి వినపడుతుంది తప్ప మీకు వేరొకటి వినపడదు. రేవంత్ రెడ్డి, నువ్వు ఏదైతే మమ్మల్ని గెలకరాని చోట గెలికేశావు, మమ్మల్ని చేయరాని చే మమ్మల్ని కావాలని మమ్మల్ని కావాలని ఇబ్బంది పాలు చేసి పేదరికంలో పుట్టిన మా యొక్క అతిగతి స్థితిగతి ఏదో ప్రజల కోసం ప్రశ్నించే గొంతుగా ముందుకు కదులుదాం, నాకు జరిగిన అన్యాయం ఎవరికి జరగద్దు అంటూ రైతు బంధు పైన, రైతు రుణమాఫీ పైన, ఆరు గ్యారెంటీల పైన పేద ప్రజల ఇప్పటిదాకా ఇండ్లీయకుండా దొంగ దొంగలుగా తిరుగుతున్నప్పుడు వాటిని గురించి ప్రశ్నించడానికి మా వ్యూహాలు పన్నుతామని మేము ఏ రోజైతే కంకణం కట్టుకున్నామో ఆ రోజు నుంచి మేము డిఫరెంట్ క్యాండిడేట్స్. ఒకటి ప్రజల కోసమే కొట్లాడతాం. రాజకీయ నాయకులు ఎవరైతే మమ్మల్ని టార్చర్ చేస్తూ ఉన్నారో ఎట్టి పరిస్థితుల్లో చెప్తున్నా విడిచిపెట్టేదే లేదు. మీరు కూర్చున్న ఆ హిస్టరీ కూడా గూగుల్లో సెర్చ్ చేసుకున్నా కూడా దొరకకుండా అయిపోతుంది మీ పరిస్థితి. ఆ విధంగా తీసుకెళ్తాం, ఆ విధంగా చేస్తాం. ఏవైతే ఒకరిని దెబ్బ కొట్టి ఇంకొకరిని వదిలేసినట్టు కాదు ఇక్కడ.
ఇద్దరు కలిసే నడిస్తే ఎట్లుంటుందో రాబోయే రోజుల్లో మీకు మునుముందు తెలుస్తుంది. సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. మీ కుటుంబాలతో మీరు మంచిగా జరుపుకోండి. మావని మాత్రం జైలు పాలు చేసి ఈరోజు పండగ పూట కూడా మా తల్లిగారు కూడా పదే పదే ఆ మాట ఆ మాటను తలుచుకుంటూ ఏడుస్తూ ఉంది. నా బిడ్డ ఈరోజు జైలు పాలవాడు, ఒక మంచి చదువుకున్న వ్యక్తి, మంచి చదువుకున్న వ్యక్తి, ప్రజల కోసం పాటుపడుతున్న వ్యక్తి, నా కొడుకు ఏం తప్పు చేయనట్టుగా ఈరోజు జైల్లో కూర్చోవాల్సిన అవసరమే వచ్చింది. దొంగలందరూ రాజ్యాన్ని ఏలుతా ఉన్నారు. నా కొడుకు చదువుకొని ప్రజల ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల మేలు కోసం, ప్రజలకు రావాల్సిన గ్యారెంటీల కోసం నా కొడుకు కొట్లాడుతూ ఉంటే ఈరోజు నా కడుపును కాల్చిండు ఈ రేవంత్ రెడ్డి, jansireddy అనుకుంటా మా తల్లి ప్రతిరోజు ఏడుస్తూనే ఉన్నది. ఇవన్నీ ఊకే పోదు, ఈ కలకలం ఊకే పోదు. దీనికి తగ్గి మీరు ఏదైతే మాకు చర్యను ఇచ్చారో ప్రతి చర్యను మేము మీకు ఇవ్వాలి. ఇచ్చేదాకా రమేష్ నిద్రపోడు, రమేష్ నిద్రపోడు. మేము నీతి కోసం పోరాడుతున్నాం, నిజాయితీ కోసం పోరాడుతూ ఉన్నాం. కానీ ఎట్టి పరిస్థితులు చెప్తున్నా విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఉంటే మీ ప్రభుత్వమైనా ఉండాలి, రెండోది మేమైనా ఉండాలి. మీ ప్రభుత్వాన్ని కూల్చేదాకా మా వ్యూహాలు బాహుబలిలో కదిలేటట్టు కదిలించుకుని పోతూనే ఉంటాం.